రోజు మనం టీవీలో చాలా యాడ్స్ చూస్తుంటాం. పదే పదే యాడ్స్ చూడటం వల్ల వాళ్ళ ముఖాలు, వాయిస్ మైండ్లో అలా ఫిక్స్ అయిపోతుంటాయి. అలా తెలుగు ప్రేక్షకులకు చాలా రిజిస్టర్ అయిన చైల్డ్ ఆర్టిస్ట్ Avantika Vandanapu. ఓ ఆయిల్ యాడ్లో నటించిన ఈ చిన్నారి తెలుగులో చాలా మందికి తెలుసు. అమ్మ చేసింది మిస్ లైట్ గానే ఉంటుంది అనే డైలాగ్ మనలో చాలా మందికి రిజిస్టర్ అయి ఉంటుంది. ఈ యాడ్తో పాటు తెలుగులో బ్రహ్మోత్సవం, ప్రేమం సినిమాలో కూడా నటించింది. అప్పటి నుంచి తెలుగు స్క్రీన్ మీద పెద్దగా కనిపించని ఈ అమ్మాయి ఒక్కసారి హాలీవుడ్ సినిమాలో తలుక్కుమంది. మీన్ గర్ల్ అనే సినిమాలో నటించింది. ఇప్పుడు ఆ సినిమాకు అందులో నటించిన Avantika పెద్ద ఎత్తున ప్రశంసలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో ఈ సినిమాకు సంబంధించిన వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా Avantika చేసిన ఓ డ్యాన్స్ అయితే ఫుల్ వైరల్ అవుతుంది. అందులో ఈ ముద్దుగుమ్మ తన అందాలను చూపిస్తూ చిన్న డ్రెస్ వేసుకుని చిందులు వేసింది. ముఖ్యంగా Avantika చేసిన స్కిన్ షోకు టాలీవుడ్ ఆడియన్స్ షాక్ అయిపోయారు. ఏంటి అమ్మాయి ఆ అమ్మాయేనా అంటూ నోర్లు వెళ్ళబెట్టేస్తున్నారు. చాలా పద్ధతిగా కనిపించే చైల్డ్ ఆర్టిస్ట్ ఇంత హాట్గా తయారై మరీ ఈ రేంజ్లో షో చేస్తూ డాన్స్ చేస్తుందా అంటూ కామెంట్లు చేస్తున్నారు. అలాగే Avantika పర్ఫార్మెన్స్ అదిరిపోయిందంటూ మరికొందరు మంది కామెంట్లు చేస్తున్నారు. Avantika మాట్లాడే విధానం కూడా అచ్చు అమెరికన్స్ లాగానే ఉంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఈమె ఇండియన్ అంటే నమ్మరు. ఆ రేంజ్లో ఇంగ్లీష్ అదరగొట్టేస్తోంది Avantika. ఏది ఏమైనా టాలీవుడ్ నుంచి వెళ్ళిన ఈ చిన్నారి ఇప్పుడు హాలీవుడ్లో ఈ రేంజ్తో టాలెంట్ ప్రూవ్ చేసుకోవడం నిజంగా చాలా గ్రేట్. ఇది టాలీవుడ్ ఇండస్ట్రీ గర్వించదగ్గ విషయం అంటున్నారు తెలుగు ఆడియన్స్.